హాయ్ అండి అందరికీ, praise Lord. Wonders made by God part seven. దేవుడు చేసిన అద్భుత కార్యాలని మనం ధ్యానిస్తున్నాము. అయితే ఇవాళ ఆయన చేసిన ఇంకో అద్భుత కార్యం శారా గర్భాన్ని తెరవడం. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం, యెహోవా తాను చెప్పిన ప్రకారం శారాను దర్శించెను, యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. వాక్యంలో చాలా క్లియర్గా రాయబడింది, తానిచ్చిన మాట ప్రకారం, తానిచ్చిన మాట చొప్పున. మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, భూమి ఆకాశం సృజించిన దేవుడు. ఆయన మాట ఇచ్చి తప్పడానికి నరమాత్రుడు కాదు, మానవుడు కాదండి. సారా గర్భం దాల్చినప్పుడు తొంభై సంవత్సరాలు, అబ్రహాంకి తొంభై తొమ్మిది సంవత్సరాలు. మనం అదే వాక్యము ఇంకొక వచనం చూసుకున్నట్లయితే ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనం, ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. ఎంత గొప్ప దేవుడిని ఆరాధిస్తున్నాం కదండి మనం. ఎంత గొప్ప దేవుడు అంటే ఎన్నో అద్భుత కార్యాలు మన కోసం చేశారు. ఎంతో మంది సజీవ లెక్కలో ఉండకుండా నశించిపోతుంటే మనకి మాత్రం ఆయన జీవాన్ని దయచేసి రోజు మనకి ఇంకో కొత్త జీవితాన్ని దయచేస్తున్నారు. మన జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు ఆయన చేశారు, కానీ మనం వాటిని గ్రహించలేని స్థితిలో ఉన్నాం. అబ్రహాంకున్న స్పెషల్ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ఆయన విశ్వాసంతో ఉండడం. దేవుడి మీద విశ్వాసం. మన విశ్వాసం ఎవరి మీద? మనుషుల మీద. మన విశ్వాసం ఎవరి మీద? బంధువుల మీద, చుట్టాల మీద, స్నేహితుల మీద, తల్లిదండ్రుల మీద, లేకపోతే కుటుంబం మీద, లేకపోతే అన్నదమ్ముల మీద, అక్క చెల్లెల మీద పెట్టుకుంటాం మన విశ్వాసం. కాదు, దేవుడి మీద మన విశ్వాసం ఉండాలి. అప్పుడు మనుషుల దయను కూడా మనకి అనుగ్రహిస్తాడు ఆయన. విశ్వాసాన్ని బట్టే అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. విశ్వాసాన్ని బట్టే అబ్రహాము దేవుడికి స్నేహితుడయ్యాడు. విశ్వాసంతో ఉండండి. జీవ కిరీటం పొందేంత వరకు విశ్వాసంతో ఉందాం. జీవ కిరీటాన్ని పొందుకుందాం. విశ్వాసంతో ప్రార్థిద్దాం, విశ్వాసంతో పలుకుదాం, విశ్వాసంతో మొరపెడదాం, విశ్వాసంతో ఏది అడిగినా ఆయన్ని విశ్వాసంతోనే అడుగుదాం. ఆమేన్.